కాపు సంక్షేమ సేన కమిటీ రిజిస్ట్రేషన్ గడువు ముగియడంతో కాపు బలిజ సంక్షేమ సేనను స్థాపించిన చేగొండి హరిరామ జోగయ్య కాపు బలిజ సంక్షేమ సేన నూతన ఎగ్జిక్యూటివ్ కమిటీని ప్రకటించిన జోగయ్య.
కాపు సంక్షేమ సేన ఈ సంస్థను స్టార్ట్ చేసి సుమారు 3 సంవత్సరాలు అయింది. ఆ రోజుల్లో పద్మనాభం గారు, అంటే ముద్రగడ పద్మనాభం గారు కాపు రిజర్వేషన్స్ పేరు మీద ఆందోళన చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఆయన అనుకోకుండా రాజీనామా చేశాడు. రాజీనామా చేసి బయటకు వచ్చాడు. ఆ సందర్భంలోనే కాపు సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో నా స్నేహితులు కొంతమందితో, అంటే నాకు విశ్వాసపాత్రులైనటువంటి స్నేహితులు కొంతమందితో కాపు సంక్షేమ సేన వలన నేను స్థాపన చేయటం జరిగింది. 2019లో elections అయిన తర్వాత కేవలం కాపుల యొక్క సంక్షేమాన్ని మాత్రమే కోరి స్థాపించినటువంటి కాపు సంక్షేమ సేనని రాజకీయాల వైపు కూడా విస్తరించడం జరిగింది. కాపు సంక్షేమ సేన యొక్క ఆశయాలు ఏంటంటే, ముఖ్యమైన ఆశయాలు కాపు కులస్తుల్లో కాపులంటే కాపులు, బలిజులు, తెలగలు, ఒంటర్లు, ఈ సబ్కులాలన్నిటికి సంబంధించి వాళ్ళ యొక్క సంక్షేమం, వాళ్ళు ఆర్థికంగా ఎదగటం అనేటువంటిది మాత్రమే ఆశయంగా ఈ కాపు సంక్షేమ సేన స్థాపించడం జరిగింది. దాంట్లో సంక్షేమం పేరుతో అనేక సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తున్నటువంటి, ఈ కులం డిమాండ్ చేస్తున్నటువంటి ఈ బీసీలో చేర్చడం రిజర్వేషన్ సౌకర్యం కలగజేయటం, అంటే విద్యా ఉద్యోగాల్లో ఆ ప్రాతిపదికగా ఆ పాలసీతో మాత్రమే కాపు సంక్షేమ సేన ఏర్పడటం జరిగింది. అయితే నేను చెప్పాను కదా, ఆ సందర్భంలో కాపుల యొక్క సంక్షేమం కోసం కాపు సంక్షేమ సేన సభ్యులందరం కూడా అనేక రకాలుగా మేము ఆందోళన చేయడం జరిగింది. ముఖ్యంగా రిజర్వేషన్స్ ఇష్యూలో మేము చేసిన ఆందోళన సత్ఫలితాలు ఇవ్వకపోయినా ఇప్పటికీ ఆందోళన మేము కొనసాగిస్తూనే ఉన్నాం.